ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల శ్రీవారు ప్రతి హిందువుకు బంధువని యాదవ సంఘం నాయకులు తెలియజేశారు. ఇదే కోణంలో పుంగనూరు బీసీ నేత బోడే రామచంద్ర యాదవ్ టీటీడీ దేవస్థానానికి 1,00,000 గోవుల్ని సమర్పిస్తానని, తద్వారా లడ్డూ తయారు చేసేందుకు నాణ్యమైన నెయ్యిని ఉపయోగించాలని మీడియా ద్వారా తెలియజేశారన్నారు. దీనిపై టీటీడీ స్పందించి జరగనున్న బోర్డు సమావేశంలో చర్చించి ఓ నిర్ణయం తీసుకోవాలని కోరారు.
సీఎం గారికి ఒక లేఖ రాయడం జరిగింది. ఆ లేఖ సారాంశం ఏమంటే, 1,00,000 గోవుల్ని ఒకచోట ఏర్పాటు చేసి డైరీ ఏర్పాటు చేయడంలో ఏదైనా ఇబ్బంది కనుక పరిస్థితులు కనుక ఉంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి 20 జిల్లాల్లో జిల్లాకు ఒక 5,000 గోవులతో ఒక డైరీ ఏర్పాటు చేస్తే అందుకు కావాల్సినటువంటి ఈ 20 జిల్లాలకి కావాల్సినటువంటి స్థల సమీకరణ నేనే చేస్తానని, పుంగనూరులో చిత్తూరు జిల్లాకు సంబంధించి పుంగనూరులో కనుక డైరీ ఏర్పాటు చేస్తే తనకున్నటువంటి 22 ఎకరాల మామిడి తోపును కూడా స్వామివారి డైరీకి రాసిస్తానని చెప్పి ఆయన ఈ లేఖలో విన్నవించడం జరిగింది. మేము తెలియజేయడం ఏమనంటే, గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, టీటీడీ చైర్మన్ గారికి మేము విన్నవించడం ఏమనంటే, ఇప్పుడున్నటువంటి సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, టీటీడీ చైర్మన్ గారికి కలిగింది. ఎందుకనంటే తెలుసో తెలియకో గతంలో ఆ లడ్డు వ్యవహారం పైన ఒక తీవ్రమైన వివాదం దుమారం లేబై వీటన్నిటినీ ఫుల్ స్టాప్ పెడుతూ టీటీడీఏ స్వచ్ఛందంగా ఒక డైరీ ఏర్పాటు చేస్తే వీటన్నింటికీ ఫుల్ స్టాప్ పెట్టి స్వచ్ఛమైనటువంటి గో ఆధారిత నెయ్యితో స్వామివారి లడ్డు ప్రసాదంకి ఇంకా స్వచ్ఛత తీసుకురావడానికి మీకు ఒక గొప్ప అవకాశంగా తెలియజేసుకుంటూ దీన్ని మీరందరూ ఉపయోగించుకోవాలని చెప్పి, తద్వారా 20 జిల్లాల్లో కనుక ఏర్పాటు చేస్తే 20 జిల్లాల్లో ఉండేటువంటి డైరీలకి జిల్లా వ్యాప్తంగా ఉండేటువంటి యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అదేవిధంగా గో ఆధారిత ఇంకా చాలా ఉత్పత్తులు, పేడ కానీ దాన్ని గంజరం అంటారు, వాటినన్నింటినీ కానీ రైతులకి వాటన్నిటికి కూడా ఇస్తే మీకు పేరు ప్రఖ్యాతులే కాకుండా రాష్ట్రం మొత్తం కూడా సస్యశ్యామలం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.
ఈరోజు కూడా గోవులని దేవుడికి ఇవ్వడం అనేది చిన్న విషయం కాదు. అది 20 జిల్లాల్లో కూడా 22 ఎకరాలు సమకూర్చి చేస్తామని రామచంద్ర యాదవ్ గారు అనడం కూడా చాలా గొప్ప విషయం. అది ఈ రోజుల్లో 22 అంకణాలు ఇల్లు కట్టుకోలేని పరిస్థితులు మనది. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన దేవుడికి అన్ని గోవులు ఇస్తూ ఒక యాదవ బిడ్డగా ఆయన ముందుకు వస్తున్నాడు. మీ అందరి సహకారం కూడా ఆయనకు ఉండాలని కోరుకుంటూ మేమందరం కూడా ఆయన వెంట నడుస్తాము. దైవ కార్యక్రమం ఇది.